Breaking news, MMTS రైలులో అత్యాచారం అంటూ పెద్ద చర్చకు దారితీసిన ఘటనలో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. ఈ కేసులో అసలు ఏం జరిగిందో తెలుసుకుంటే మీరు కూడా షాక్ తినాల్సిందే. మార్చి ఇరవై రెండున హైదరాబాద్లో యువతి ఎంఎంటీఎస్ రైలులో తనపై అత్యాచారం జరిగిందంటూ పోలీసులకు ఫిర్యాదు చేసింది. వెంటనే కేసును సీరియస్ గా తీసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. సుమారు రెండు వందల యాభై సీసీటీవీ కెమెరాలను పరిశీలించారు. వంద మందికి పైగా అనుమానితులను ప్రశ్నించారు. కానీ ఎక్కడా ఎలాంటి ఆధారం దొరకలేదు. పోలీసులకు అనుమానం రావటం మొదలైంది. చివరికి యువతిని తమదైన స్టైల్లో ప్రశ్నించగా అసలు నిజం బయటపడింది. రియల్ ట్విస్ట్ ఏంటంటే అత్యాచారం ఏమీ జరగలేదట. రైలులో రీల్స్ చేస్తూ ప్రమాదవశాత్తు పడిపోయిందట. ఇంట్లో చెప్పుకుంటే శాపనార్థాలు పెడతారని భయంతో ఓ నాటకం మళ్ళింది యువతి. పోలీసులను తప్పుదోవ పట్టిస్తూ ఊహించని కథ అల్లింది. ఆమె స్టేట్మెంట్ ఆధారంగా కేసు నమోదు చేసి విచారణ నడిపిన పోలీసులు చివరకు నిజం తెలుసుకుని షాక్ అయ్యారు. ఈ యువతి అనంతపురం జిల్లాకు చెందింది. స్విగ్గీ డెలివరీగా పనిచేస్తోంది. మేడ్చల్లో హాస్టల్లో ఉంటుంది. సెల్ ఫోన్ రిపేర్ కోసం secunderabadకు వెళ్లిన ఆమె తిరిగి రాత్రి సమయంలో ఎంఎంటీఎస్ రైల్లో మళ్లీ మేడ్చల్ వైపు బయలుదేరింది. అల్వాల్ స్టేషన్ సమీపంలో గాయాలతో పడిపోయిన ఆమెను స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే గాంధీ హాస్పిటల్కు తరలించారు. అక్కడే అసలు కథ మొదలైంది. ఒంటరిగా ఉన్న సమయంలో ఎవరో తనపై అత్యాచారం చేయబోయారు, భయంతో రైలు నుంచి దూకాను అంటూ స్టేట్మెంట్ ఇచ్చింది. పోలీసులు ఎంత శ్రమించి ఆధారాలు వెతికినా చివరకు తానే నిజం చెప్పుకోవాల్సి వచ్చింది. తనపై అత్యాచారం జరగలేదని, రీల్స్ చేస్తూ ప్రమాదవశాత్తు పడిపోయానని అంగీకరించింది. ఇప్పుడు ప్రజలంతా ఒక్కటే ప్రశ్నిస్తున్నారు, ఇదేం పని? పోలీసులు టైం వేస్ట్ చేయటమే కాకుండా నిజంగా బాధితులుగా ఉన్న వారి పట్ల ఈ తరహా చర్యలు న్యాయమా అంటూ మాట్లాడుతున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి kaizer news telugu.